ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్యను పెంచే కార్యక్రమాన్ని ఎన్డీయే కూటమి ప్రభుత్వం తీసుకుంటుందని సిటీ ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ అన్నారు. స్థానిక దానవాయిపేట ఎస్కేవిటి స్కూల్ ఆవరణలో మంగళవారం నిర్వహించిన నేను బడికి పోతాను కార్యక్రమానికి హాజరైన ఆయన మాట్లాడుతూ ఈ కార్యక్రమాన్ని అధికారులు, ఎన్డీయే కూటమి నాయకులు, విద్యార్థులు, తల్లిదండ్రుల మధ్య ఈ రోజు ప్రారంభించినట్లు తెలిపారు. గడిచిన 5 ఏళ్ల కాలంలో గత ఎన్నైనా కార్యక్రమాలు చేసి ఉండవచ్చని, అయితే దాని వలన ప్రభుత్వ పాఠశాలల్లో విద్యార్థుల సంఖ్య పెరగడానికి రికార్డు పరంగా ఎలాంటి ఆధారాలు లేవని ఎమ్మెల్యే ఆదిరెడ్డి శ్రీనివాస్ పేర్కొన్నారు. నాడు నేడు పేరిట నాణ్యత లేని పనులను గత ప్రభుత్వం చేసిందన్నారు. అలాగే బైజూస్ అనే దివాలా తీసిన వ్యవస్థతో టైఅప్ చేసుకున్నారని ఆయన వాపోయారు. National Commission for Protection of Child Rights కూడా బైజూస్ కి సమన్లు పంపి వాళ్ళ క్రెడిబిలిటీని ప్రశ్నించిందని అన్నారు.
రాష్ట్ర ప్రభుత్వంతో అత్యంత ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేయబడినటువంటి నేను బడికి పోతా కార్యక్రమానికి విచ్చేస్తున్నటువంటి అతిరథ మహారథులు ప్రముఖులందరికీ కూడా సాదర స్వాగతం పలుకుతున్నాం. మరి ఈ కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం బడిలో, గ్రామాల్లో, బడి బయట ఉన్న పిల్లల్ని గుర్తించడం, నడుపుకుని భార్య భవానీ గారిని భరోసా తీసుకుని రాజకీయాలలో ముందుకు సాగుతూ రాముడైనా రావైనా ఎవరు వ్యక్తి రాజమహేంద్రవరం నగర శాసనసభ్యులు శ్రీ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారికి సాదర స్వాగతం పలుకుతున్నాం. కందుకూరి వీరేశలింగం గారి గుర్తు
ప్రభుత్వ
పిల్లల సామర్థ్యాలను మరింత చేయడం, ఆ సామర్థ్యాలకు
వీరేశలింగం గారి జోహార్, వీరేశలింగం గారి జోహార్, కందుకూరి వీరేశలింగం గారు.
మళ్ళీ ఒకసారి మా కోసం
వాసు గారు, వాసు గారు, వాసు గారు, జెండా, జెండా.
మళ్ళీ ఒకసారి మా
కొంచెం కొంచెం ఓకే ఓకే కనపడ్డది కనపడ్డది.
విద్యార్థుల యొక్క సంఖ్యను పెంచే కార్యక్రమం ఈ ఎన్డీఏ కూటమి తీసుకుంటా ఉంది. దాంట్లో భాగంగా నేను బడికి పోతానని ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టడం, దాన్ని అఫీషియల్గా ఈరోజు రాజమండ్రి సిటీ నియోజకవర్గంలో అధికారులు, ఎన్డీఏ కూటమి నాయకులు, విద్యార్థుల మధ్యన ప్రారంభించుకోవడం జరుగుతూ ఉంది. సమాజంలో సామాజికంగా, ఆర్థికంగా అసమానతలు తొలగాలి అని అంటే అది విద్య ద్వారానే సాధ్యం అవుతుంది. దాన్ని గమనించి విద్యకి అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతూ ఉంది. మీరు చూసినట్లయితే గత 5 సంవత్సరాలు కూడా అనేకమైన కార్యక్రమాలు వాళ్ళు చేసి ఉండొచ్చు, కానీ దానివల్ల విద్యార్థుల యొక్క సంఖ్య పెరిగిందనడానికి ఎక్కడ కూడా ఆన్ రికార్డ్ లేదు.
నాడు నేడే చూడండి, రాజమండ్రిలో నాణ్యత లేని పనులు మనం చూసాం. అలాగే బైజూస్ సంస్థతోటి టైఅప్ చూడండి. ప్రభుత్వం బైజూస్ అన్నది దివాలా ఎత్తిన వ్యవస్థ. మీరు చూసినట్లయితే National Commission for Protection of Child Rights Byju's వారిని సమన్ చేసి వాళ్ళ యొక్క క్రెడిబిలిటీని కూడా క్వశ్చన్ చేసిన దాఖలాలు మనం చూడొచ్చు. అలాగే రాష్ట్ర మంత్రివర్యులు నాదెండ్ల మనోహర్ గారు కూడా చెప్పిన సంఘటన మీకు గుర్తు చేస్తా. 120 కోట్లు విద్యా కానుక స్కీమ్ పేరుతోటి నిధులు మళ్లించడం కూడా జరిగిందని కూడా చెప్పడం జరిగింది. ఇలా చూసుకుంటూ వెళ్తే విద్యకి ప్రాధాన్యత ఇవ్వాల. విద్యని బోధించే ఉపాధ్యాయుల కోసం ఒక డిఎస్సి కూడా తీసిన దాఖలాలు లేవు గత ప్రభుత్వంలో. ఈ ఎన్డీఏ కూటమికి చిత్తశుద్ధి ఉంది. వచ్చిన వెమ్మటనే విద్యార్థులు రాణించాలంటే ఉపాధ్యాయుల యొక్క సంఖ్యను పెంచాలని మొదటి సంతకం మెగా డిఎస్సి పైన పెట్టి ఎన్డీఏ కూటమి వారి యొక్క చిత్తశుద్ధిని నిరూపించుకున్నాం. అలాగే మౌలిక వసతుల్లో కూడా మేము చెప్తా ఉన్నాం, నిధులు కేటాయించకపోవడం కాదు కదా, కనీసం సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా కూడా చేసిన దాఖలాలు లేవు. గత టీడీపీ హయాంలో మేము చాలా గొప్పగా చెప్తా ఉన్నాను, గర్వంగా చెప్తా ఉన్నాను. ఇదే స్కూల్లో ఓఎన్జిసి ద్వారా సిఎస్ఆర్ ఫండ్స్ 10 లక్షలు తెచ్చి టాయిలెట్స్ కట్టించిన ఘనత ఎన్డీఏ కూటమి, తెలుగుదేశం, బీజేపీ, జనసేన. 5 సంవత్సరాలుగా ఏదైతే బీసీఎస్సీ హాస్టల్స్ ని నిర్లక్ష్యానికి వ్యవహరించారు, ఎక్కడ నిధులు కేటాయించలేదు. మేము మరలా మా చిత్తశుద్ధి నిరూపించుకొని రాజమండ్రి సిటీలో అధికారంలోకి వచ్చిన వెంటనే బొల్లినేని వారి సహకారంతో టాయిలెట్స్ మరమ్మతులు చేస్తా ఉన్నాం. మగవారికి ఆడపిల్లలకు కూడా ఇబ్బందులు కలగకుండా సుమారు 50 టాయిలెట్స్ ని వారి సొంత ఖర్చులతో సిఎస్ఆర్ ఫండ్స్ ద్వారా చేయడం కూడా మేము గర్వంగా చెప్తా ఉన్నాం. ఏది ఏమైనా ఒకటే చెప్తా ఉన్నాం, తల్లిదండ్రుల్లోని చైతన్యం తీసుకురావాలి, పిల్లల్ని స్కూల్కి పంపించే కార్యక్రమం చేయాలి, వాళ్ళందరూ విద్యావంతులు అవ్వాలి, తద్వారా సమాజంలో అసమానతలు తొలగాలి. అలాగే విమెన్ని ఎడ్యుకేట్ చేయాలి, వాళ్ళలోనే ఒక ఎడ్యుకేషన్ అనేది రావాలి. సమాజంలో ధైర్యంగా బతకడానికి విద్యతో పాటు వాళ్ళు ధైర్యంగా ఏ విధంగా వెళ్ళాలి, గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అన్నది ఏంటో తెలిసే విధంగా కూడా రాబోయే రోజు ఇంకా మంచి కార్యక్రమాలు కూడా చేస్తామని కూడా తెలియజేస్తూ.